Welcome to Veni's Tale Time.
ఒక తెల్లజాతి ప్రొఫెసర్ ఓ భారతీయ యువకుడిని కించపరిచే ప్రయత్నం చేశాడు. కాని ఆ యువకుడు ఇచ్చిన సమాధానాలు విన్నాక ప్రొఫెసర్ క్లాస్ రూమ్ వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. ఆ యువకుడు ఎవరో తెలుసా? ది గ్రేట్ swami vivekananda. Swami Vivekananda యువకుడిగా లా చదువుతున్న రోజులవి. యూనివర్సిటీలో పీటర్ అనే తెల్లజాతి ప్రొఫెసర్కి ఆయనంటే ఎందుకో నచ్చేది కాదు. ఒకరోజు డైనింగ్ రూంలో పీటర్ లంచ్ చేస్తుండగా వివేకానంద వచ్చి పీటర్ పక్కనే కూర్చొని తన బాక్స్ ఓపెన్ చేస్తుండగా ప్రొఫెసర్, పంది, పావురం పక్కపక్కన కూర్చొని భోజనం చెయ్యవు. అది నువ్వు తెలుసుకోవాలి. దానికి వివేకానంద ప్రొఫెసర్తో గొడవెందుకు అనుకుని చమత్కారంగా, మీరు దిగులు పడకండి సార్, నేను ఎగిరిపోతా అని వేరొక టేబుల్ దగ్గరకు వెళ్ళిపోయాడు. ప్రొఫెసర్ మొహం ఎర్రగా కందగడ్డలా కందిపోయింది. ఎలాగైనా వివేకానంద మీద ప్రతీకారం తీర్చుకోవాలనుకున్నాడు. ఆ తరువాత ఒకరోజు క్లాస్ రూంలో వివేకానందని ప్రొఫెసర్ ఓ ప్రశ్న వేశారు. వివేకానందా, నువ్వు రోడ్మీద నడుస్తున్నప్పుడు నీకు రెండు బ్యాగ్లు దొరికాయి అనుకుందాం. ఒకదానిలో జ్ఞానం, ఇంకొక బ్యాగ్లో డబ్బు ఉన్నాయి. నువ్వు దేనిని తీసుకుంటావు? వివేకానంద సందేహించకుండా, అనుమానమెందుకు సార్, డబ్బులున్న బ్యాగ్నే తీసుకుంటాను. ప్రొఫెసర్ వంకరగా నవ్వుతూ వ్యంగ్యంగా, అనుకున్నా నీ సమాధానం అదేనని. నేనే నీ ప్లేస్లో ఉంటే జ్ఞానమున్న బ్యాగ్నే తీసుకుంటా. వివేకానంద, నిజమే. సహజంగా ఎవరికీ ఏది తక్కువో అదే తీసుకుంటారు కదా సార్. ప్రొఫెసర్కి తిక్కరేగిపోయింది. అవకాశం, టైం కలిసి వచ్చినప్పుడు వివేకానందని వదలకూడదు అని శపథం చేసుకున్నాడు మనసులో. టైము, అవకాశం రెండు కలిసి రానే వచ్చాయి ప్రొఫెసర్కి. ఆ రోజు దిద్దిన ఆన్సర్ పేపర్లు క్లాస్లో ఇవ్వాలి. కోపంతో రగిలిపోయి ఉన్న ప్రొఫెసర్ వివేకానంద ఆన్సర్ పేపర్ మీద ఈడియట్ అని వ్రాసి వివేకానందకి ఇచ్చాడు. ఆన్సర్ షీట్ అందుకున్న వివేకానంద సీట్లో కూర్చుని ప్రొఫెసర్ ఈడియట్ అని వ్రాసింది చూసి చాలాసేపు పట్టింది తనని తాను శాంతపరచుకోవడానికి. కోపం తగ్గిన తరువాత హుందాగా ప్రొఫెసర్ టేబుల్ దగ్గరకు వెళ్లి గౌరవప్రదంగా వినమ్రమైన శాంత స్వరంతో, పీటర్ సర్, తమరు నా ఆన్సర్ షీట్లో సంతకం పెట్టారు. కాని మార్క్స్ వేయటం మర్చిపోయారు. వివేకానంద ఏమన్నాడో అర్థమైన ప్రొఫెసర్ వడవడిగా నడుచుకుంటూ క్లాస్ నుండి బయటికి వెళ్లి తన కొలీగ్తో వాడితో పెట్టుకోకూడదు అని వాపోయాడంట.
కాని ఈ తరం యువత ఒక చిన్న మాట అంటే చాలు వారిమీద ఏ విధంగా ప్రతీకారం తీర్చుకోవాలో అనుకుంటారు. మార్కులు తక్కువ వచ్చినా టీచర్ ఏమన్నా అంటే వేరొకలా ప్రతిస్పందిస్తూ వారి జీవితాలను సమస్యాత్మకం చేసుకుంటున్నారు. ఇలాంటి స్ఫూర్తిదాయకమైన వ్యక్తుల జీవిత చరిత్రలు చదివితే సమస్యలను ఎంత సునాయాసంగా, సమయస్ఫూర్తిగా దాటవచ్చు అనేది మనకు తెలుస్తుంది. అందుకే అన్నారు మన పెద్దలు, పుస్తకాన్ని మించిన మిత్రుడు ఈ లోకంలో ఎవరూ లేరు అని. నేటి మంచిమాట: చిరిగిన చొక్కా అయినా తొడుక్కో, కాని ఒక మంచి పుస్తకం కొనుక్కో. అవునా కాదా? అవును అనే చెప్పాలి. ఎందుకంటే ఓ మంచి పుస్తకం వందమంది స్నేహితులతో సమానం. మనం చిన్నప్పటి నుండి పుస్తకాలు పట్టుకునే లేదా చదువుతూనే మనం పెరుగుతాం. ప్రతి పుస్తకమూ ఒక అద్భుత జ్ఞానమే. ప్రతీకారం కాదు, సమయస్ఫూర్తి కావాలి. మనల్ని అవమానించిన వారికి మన జ్ఞానం, వినయంతో సమాధానం ఇవ్వగలిగితే అదే నిజమైన విజయం. మోరల్: సమయస్ఫూర్తి, బుద్ధి, వినయంతో నిందలను సైతం శాంతంగా ఎదుర్కొనగలిగితే అదే నిజమైన విజయం. సర్వేజనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతిః. ఇలాంటి మరిన్ని ప్రేరణాత్మకమైన కథల కోసం
Veni's Tale Time ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Please like, share, do follow my channel. Thank you for watching.